మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అలా ఈ మధ్య కాలంలో సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్త naga chaitanya శోభిత ధూళిపాళల ఎంగేజ్మెంట్. మొత్తానికి naga chaitanya రెండో పెళ్లి చేసుకోబోతున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే అక్కినేని కుటుంబం అంతా ఆనందోత్సవాల్లో మునిగితేలుతున్న సందర్భంలో లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఓ విషయం ఇప్పుడు అక్కినేని అక్కినేని కుటుంబ సభ్యులని, ముఖ్యంగా నాగార్జున గారిని పూర్తి ఆందోళనలో పడవేసేలా చేసింది. మరి ఇంతకీ ఆ సంఘటన ఏంటి, ఆ వివరాల్లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో చెరువులని కబ్జా చేసి కట్టించిన అక్రమ కట్టడాలపై ప్రభుత్వం చాలా కఠిన చర్యలు తీసుకుంటుందన్న సంగతి మనందరికీ తెలుసు. దీనిలోని భాగంగానే ఓ హైడ్రా అనే ఓ విభాగాన్ని ఏర్పాటు చేసి హైడ్రాకి సంబంధించిన పలువురు అధికారులు హైదరాబాద్లో మొత్తం ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని చెరువులని కబ్జా చేసి కట్టడాలు కట్టించారు అన్న దాని మీద ఓ సమగ్ర సర్వేని జరిపించారట. ఇలాంటి నేపథ్యంలోనే హైదరాబాద్లో దాదాపు యాభై తొమ్మిదికి పైగా చెరువులు ఉండడం, దానిలో ఎన్నో చెరువులను పూడ్చేసి అక్రమ కట్టడాలు కబ్జాదారులు చెరువుల స్థలాలను ఆక్రమించి అక్రమ కట్టడాలు కట్టించారని, అలాంటి అక్రమ కట్టడాలకి ఎలాంటి నోటీసులు లేకుండా నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తామని, పైగా అలాంటి అక్రమ స్థలాల్లో కట్టిన కట్టడాలు ఇళ్లు కావచ్చు, మరే ఇతర కట్టడాలు అయినా ఎవరూ కొనకూడదు, అమ్మకూడదు అని హైడ్రాకి చెందిన కొందరు పలువురు అధికారులు నివేదికనివ్వడం జరిగింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు కట్టించిన ఒక లగ్జరీ ఎన్ కన్వెన్షన్ హాల్కి సంబంధించిన వివాదం గత కొన్నేళ్లుగా కొనసాగుతున్న నేపథ్యం. ఆ మధ్య కాలంలోనే ఎన్ కన్వెన్షన్ హాల్ తుమ్మిడిపల్లి చెరువులోని ఇరవై తొమ్మిది ఎకరాల్లో మూడు ఎకరాల్లో అక్రమ కట్టడంగా కట్టించారని, దానిని ఎఫ్టీఎల్ కిందకి వస్తుందని, దానిని కూల్చివేయాలని అధికారులు ఆ మధ్య కాలంలో నాగార్జున గారికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే అది అందుకున్న నాగార్జున గారు కోర్టుని ఆశ్రయించి ముందుగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇలాంటివి పంపించారని చెప్పడం, ఆ తర్వాత అధికారులు ఎవరూ మాట్లాడలేదు. మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన హైడ్రా నివేదికలో నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ హాల్ కూడా అక్రమ కట్టడాల జాబితాలోకి చేరుతుందని, ఇక ఎవరి కట్టడమైనా సరే ఒకవేళ అది గనక అక్రమ కట్టడాలలో కనుక మా సర్వేలో తేలితే ఎటువంటి నోటీసులు లేకుండా ఆ కట్టడాన్ని కూల్చివేస్తామని హైడ్రాకి చెందిన పలువురు అధికారులు ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా పలువురు ఇంటర్వ్యూ ద్వారా ఇచ్చిన వెలుగులోకి వచ్చిన విషయం అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఎన్ కన్వెన్షన్ హాల్ నాగార్జున గారికి చెందిన ఆ ఆస్తి ఇప్పుడు ప్రమాదకర స్థితిలో ఉందా అని అంటున్నారు. మొత్తానికి నాగార్జున గారి కుటుంబం ఇప్పుడు పూర్తి ఆందోళనలో ఉందట. ఇంతకుముందే ఈ కట్టడానికి సంబంధించి పలు పలు నోటీసులు అందుకున్న నాగార్జున గారు మళ్ళీ ఇంకొకసారి లేటెస్ట్గా హైడ్రా ఇచ్చిన నివేదికలో ఈ కట్టడంని ఆ అక్రమ కట్టడంగా నిర్ధారించబోతున్నారా అంటూ లేటెస్ట్గా పలు సోషల్ మీడియాలలోనూ మరియు ఇంటర్వ్యూలలోనూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అక్కినేని కుటుంబాన్ని పూర్తి ఆందోళనకి గురిచేస్తోంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియా కథనాల ద్వారా సినీ సెలబ్రిటీల వ్యక్తిగత సినీ విషయాలు ఎన్నో నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలోనే నాగార్జున గారికి సంబంధించిన ఈ విషయం ఇంకొకసారి సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.